Welcome to Telugu updates. APSRTC కార్మిక సంఘాలతో రవాణా శాఖ మంత్రి అచ్చెన్నాయుడు జరిపిన చర్చలు సఫలమయ్యాయి. దీంతో రేపటి నుంచి తలపెట్టిన సమ్మె విరమించుకుంటున్నట్లు కార్మిక సంఘాలు ప్రకటించాయి. రవాణా శాఖ మంత్రితో జరిపిన చర్చల్లో EU, కార్మిక పరిషత్ సహా 9 సంఘాల నేతలు, RTC chairman Varla Ramaiah, RTC MD Surendrababu, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కార్మిక సంఘాలతో చర్చల అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడుతూ సమ్మె నోటీసులోని 18 డిమాండ్ల పరిష్కారంపై ఆర్టీసీ ఐకాస నేతలతో చర్చించినట్లు చెప్పారు. ఆర్టీసీ కార్మికులకు తాత్కాలికంగా 25% ఫిట్మెంట్ ఇస్తున్నట్లు ప్రకటించారు. 25% ఫిట్మెంట్ వల్ల ఆర్టీసీపై ఏటా 750 కోట్ల అదనపు భారం పడుతుందన్నారు. భవిష్యత్తులో ఎన్జీఓలతో సమానంగా ఫిట్మెంట్ ఇచ్చేందుకు హామీ ఇచ్చినట్లు చెప్పారు. ఆర్టీసీని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని స్పష్టం చేశారు. పల్లె వెలుగు వల్ల వచ్చే నష్టాన్ని భరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఎంత మేరకు నష్టం భరించాలనే విషయంలో త్వరలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. 2020 కల్లా కార్మికుల వేతన సవరణ బకాయిలన్నీ చెల్లించాలని నిర్ణయించినట్లు తెలిపారు. సీఎం నోటీసులోని డిమాండ్లను పరిష్కరించాలని ఎండీని ఆదేశించామని వెల్లడించారు. ఆర్టీసీ సమస్యలన్నీ సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.